గ్రాడ్యుయేషన్స్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసినటువంటి చాలామంది యువత వాలంటీర్లుగా వచ్చారు. నీవు కానీ మీ సలహాదారులు కానీ మన వాళ్ళకందరికీ ఉద్యోగాలు వచ్చాయని చెప్పారు. మీరంతా కూడా నా సైన్యం అనుకున్నారు. కానీ తీరా చూస్తే నీ ఫేక్ ప్రచారం. వాళ్ళకి 2023 ఆగస్టు నుంచి వాళ్ళు సాంకేతికంగా కావచ్చు, ఎక్కడ కూడా ఉద్యోగాలు లేరు. 2023 ఆగస్టు నుంచి వాళ్ళ ఉద్యోగాల్ని రెన్యువల్ చేయలేకపోయారు. మేము రెన్యువల్ చేద్దాము వాళ్ళని, కానీ చూస్తే నిన్న క్యాబినెట్ ముందు ఫైల్ వస్తే నీ డొల్లతనం బయటకు వచ్చింది. ఫేక్ ముఖ్యమంత్రి, ఫేక్ ప్రచారాలు, ఫేక్ ఆరంభాలకి, ఫేక్ పరిపాలనకి ఇది ప్రత్యక్ష సాక్ష్యం. నువ్వు 2,50,000 మందిని నియమించుకున్నావు. ఉద్యోగాలు లేని వాళ్ళని ఒక మోసపు మాటలతోటి రాజీనామాలు డ్రామాలు పెట్టావు. నేను వస్తే మీకు ఇంకా మంచి చేస్తాను, మరింత ఉద్యోగాలు చూపిస్తానని చెప్పేసి తప్పుడు ప్రచారాలు, తప్పుడు మాటలు చేసావు. ఈరోజు చూసుకున్నట్టయితే వాళ్ళ జీవితాలు అగమ్య గోచరంలో పడేసావు నువ్వు. ఈరోజు మేము చేయడానికి కూడా అవకాశాలు లేకుండా చేసినటువంటి పరిస్థితి నువ్వు చేసినటువంటి వల్ల వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. ఇక్కడ ఇంకొక విషయం చూసుకున్నట్టయితే సలహాదారుల పదవులు ముగిసే లోపే వాళ్ళని ఇమీడియట్గా వాళ్ళ రెన్యువల్ చేసిన వ్యక్తి నువ్వు. నీ తప్పుడు సలహాలు ఇచ్చే వ్యక్తులకి నీ ఆశ్రిత పక్షపాతం చూపించుకున్నావు. కానీ నువ్వు వాళ్ళు స్వచ్ఛందంగా చేస్తున్నటువంటి సహాయకులుగా ఉన్నారు, వాలంటీర్లు అన్నావు. వాళ్ళ జీవితాలతో, ఇన్ని లక్షల మంది జీవితాలతో చెలగమాట నాకు నీకు సిగ్గు అనిపించలేదు. కానీ ప్రజలు నీకు బుద్ధి చెప్పారనే విషయాన్ని నువ్వు ఇక్కడ గమనించుకోవాలి. ఇంకొక విషయం చేసుకుంటే ఆ సలహాదారులు కూడా ఎలాంటి వాళ్ళని నియమించావు? కన్నాలు వేసే వాళ్ళని నియమించావు. కానీ మేము ఇచ్చాం సలహాలు ఇచ్చే కన్నయ్యని ఇరిగేషన్ గేట్ల నిర్మాణానికి ఇచ్చాం. దాని ఫలితం ఏంటంటే తుంగభద్ర గేటు కొట్టుకుపోతున్న సమయంలో, వరద ఉన్న సమయంలోనే గేట్లు కాపాడి, అది జాతీయ ప్రాజెక్ట్ అయినా ఉమ్మడి ప్రాజెక్ట్ అయినా కాపాడి మనం నీళ్లు నిలబెట్టుకోగలిగినటువంటి మా ప్రభుత్వం చిత్తశుద్ధి. మరి నీ టైంలో అన్నమయ్య డ్యాం కొట్టకపోతే వదిలేసేసావు. అదేవిధంగా గుండ్లకమ్మ గేట్లు కొట్టకపోతే మా పెట్టలేదు. అటువంటి అసమర్థుడు నువ్వు. ఇది పెట్టడానికి డబ్బులు లేవు, కానీ నీ సాక్షి పత్రిక మాత్రం డబ్బులు చెల్లించుకున్నావు. ఇందులో ప్రజాధనాన్ని ఎంత దుర్వినియోగం చేసావు అర్థమవుతోంది. ఈ వాలంటీర్లకి, సచివాలయ ఉద్యోగస్తుల కోసం సంవత్సరానికి 102.6 కోట్ల రూపాయలు, 2 సంవత్సరాల కంటే 205 కోట్ల రూపాయలు సాక్షి పత్రిక కొనుగోలు చేయడం కోసం నీవు ఉపయోగించావంటే ఎంత అక్రమ. దాని సాక్షి పత్రిక మళ్ళీ నీ కంపెనీయే, మీ మీ సతీమణి డైరెక్టర్గా ఉన్నటువంటి ఈ కంపెనీకి డబ్బు మళ్ళించుకున్నావు. ఇంతేకాకుండా పత్రికా ప్రకటనలు ప్రభుత్వాన్ని చేసుకోవడం దాను ప్రభుత్వ పథకాలు ప్రమాణం చేసుకోకుండా మా ప్రభుత్వాన్ని, మా పార్టీని నిందలు వేసే విధంగా చేసుకుంటూ దానికి ఉపయోగించావు. 440 కోట్లు మీ పత్రిక ఇచ్చుకుంటే మిగిలిన పత్రిక అన్ని కలిపి 400 కోట్లు ఇచ్చావు. అంటే ఇక్కడ ఎంత పక్షపాత ధోరణి. సాక్షి పత్రికకి చాలా మీడియాకి ఇచ్చింది వాలంటీర్ల ద్వారా కావచ్చు, ప్రకటనల ద్వారా కావచ్చు, సుమారుగా 650 కోట్ల రూపాయలు ప్రజా.
నిన్న మొన్న విజయవాడ లాంటి ప్రాంతాల్లో వరదలు వస్తే వాలంటీర్లు తక్షణమే విధుల్లోకి రండి అని చెప్పేసి కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చి వాలంటీర్ల ద్వారా సేవలు అందించారు. సేవలు తీసుకొని ప్రజలకు అవసరమైనటువంటి సేవలు అందించారు. మళ్ళీ ఈ రోజు వచ్చేటప్పుడు నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో వరదల గురించి అంత ప్రస్తావించారు, కానీ కనీసం వాలంటీర్లు ఈ విధంగా సేవలు చేశారు, వాళ్ళ అవసరం ప్రభుత్వానికి ప్రజలకి ఉందనేటువంటి పద్ధతిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పకపోవడం బాధాకరం. ఏ కాడికి కూడా ఒక పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులుగానే వీళ్ళని చిత్రీకరించేటటువంటి ప్రయత్నం ఈ ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. అందుకే ఆంధ్రప్రదేశ్ వాలంటీర్స్ అసోసియేషన్గా మేము కూడా ఒక వాలంటీర్స్ ఆవేదనగా ప్రభుత్వానికి ఒక బహిరంగ లేఖ కూడా రాయడం జరిగింది. గత 5 సంవత్సరాల కాలంలో వాలంటీర్లుగా ప్రభుత్వానికి ప్రజలకి మధ్యలో వారధులుగా ఉంటూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు కానీ కరోనా లాంటి సమయంలో ఏ విధంగా సేవలు చేశామో, వరదలు వచ్చినప్పుడు ఏ విధంగా మేము సహాయ సహకారాలు అందించామో ఇప్పటికైనా గుర్తించమని చెప్పేసి మీకు కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మేలుకోకపోతే,
ఒకవేళ ప్రభుత్వం కనుక ఎటువంటి స్పందన రాకపోతే ఎటువంటి కార్యాచరణ మీరు ముందుకెళ్ళబోతున్నారు?
ప్రభుత్వం కనుక స్పందించకపోతే రేపు 26వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు గాంధీగిరి పద్ధతుల్లో శాంతియుతంగా నిరసన కార్యక్రమాలు చేపడతాం, వీధి పోరాటాలు దిగుతాం. నెక్స్ట్ క్యాబినెట్ సమావేశంలో కనుక మాకు సరైనటువంటి నిర్ణయము, వాలంటీర్లకు న్యాయం చేస్తూ ప్రకటన రాకపోతే అవసరమైతే సీఎం క్యాంప్ కార్యాలయం ముట్టడించడానికి సిద్ధంగా ఉన్నాం.